హలో అండి, అందరూ బాగున్నారా? Bablu vlogs by Amma ఛానల్కి స్వాగతం అండి. అందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేయడానికే ఇప్పుడు ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వచ్చానండి. అయితే నేను నైట్ వచ్చేసి గ్యాస్ క్లీన్ చేసుకోలేదు, అలాగే పడుకుండిపోయాను, రేపు చేయొచ్చునని. ఆ పని ఇప్పుడు పడిందండి. తప్పదు కదా, మనం క్లీన్ చేసుకోవాలి. ఎంత బద్దకిచ్చినా సరే చివరికి మళ్ళీ ఆ పని మనం చేయక తప్పదండి, మనమే చేసుకోవాలి. ఆ విషయం తెలుసు, అయినా కానీ రాత్రి ఓపిక లేక ఇంకా చేయలేదు. మీరు బ్రేక్ఫాస్ట్ చేశారా? ఏం చేస్తున్నారండి? నేనైతే ఈరోజు నిన్న బయటికి వెళ్ళానని చెప్పాను కదండి, పప్పు కానీ ఇంకా అట్లాంటివి ఏమీ నేను నానబోయలేదు. అందుకనే ఎగ్స్ ఉన్నాయి, బ్రెడ్ ఉంది, ఎగ్ ఆమ్లెట్ వేద్దాం అనుకున్నాను. మా వారైతే తినరండి, ఆయన నైట్ అన్నం మిగిలితే పెరిగేసి ఇచ్చేసేసాను, నేను మాత్రం వేసుకుంటున్నాను. పెనం కొంచెం చిన్నగా ఉండటం వల్ల నేను సింగిల్ సింగిల్గా వేసుకున్నానండి. మీరే బ్రేక్ఫాస్ట్ చేశారు? నా వీడియోలు కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదండి, లైక్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాలని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి అండి. Thank you for watching అండి. బాయ్.